హాయ్ అండి, ఈరోజు మనం మన ఛానల్లో కొబ్బరి అన్నం ఎలా తయారు చేయాలో ప్రిపరేషన్ విధానం చూద్దాం. ఇది కొబ్బరి అన్నం చాలా బాగుంటుంది, చాలా tasty and good for health also. అంటే హై ప్రోటీన్ ఫుడ్ కదా, సో చాలా సాఫ్ట్గా ఉంటుంది అండ్ టూ టేస్టీ కూడా. ఇక్కడ నేనైతే ఈరోజు ఒక 2 kgs రైస్తో ఎలా చేయాలో చూపిస్తున్నాను. 2 kgs rice తీసుకుంటే దానికి కొబ్బరికాయలు ఒక 2 పడతాయి. అంటే దాని నుంచి మనం పాలు తీసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ మనం వీడియోలో చూసినట్టు దాన్ని ఆల్రెడీ నేను అవి మిక్సీ వేసి పాలు తీసినవి. 2 kgs కాబట్టి మనం దేంతో అయితే కొలత తీసుకుంటామో దానికి 1కి 1.5 లెక్కన తీసుకొని ఆ కొలతతో అవన్నీ పాలు మనం రెడీ చేసి పెట్టుకోవాలి. పాలు తీసేటప్పుడే రైస్ కూడా వాష్ చేసి పెట్టుకుంటే మనము వేసేటప్పటికి తాలింపు అదంతా వేగేటప్పుడు మొత్తము నానుంటుంది, బియ్యము చాలా సాఫ్ట్గా వస్తున్నాయి రైస్. ఇక్కడ ఇది మీకు చూపిస్తున్న పాలు, కొబ్బరి పాలు తీసినవి. రైస్ కడిగిన తర్వాత ఒక కేజీకి ఒక 4 టమోటాలు లెక్కన ఒక 8 టమోటాస్ అయితే సరిపోతాయి. అండ్ పెద్ద ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను, అంటే కొంచెం పెద్ద సైజువి. మరీ ఎక్కువైనా బాగోవు, అంటే స్వీటే వస్తుంది రైస్. ఆల్రెడీ కొబ్బరి కూడా కొంచెం స్వీట్గా ఉంటుంది కాబట్టి 3 is enough, 3 సరిపోతాయి. ఒక 4-5 పచ్చిమిర్చి, అంటే మరీ 2 స్పైసీ లేకుండా 4-5 వేసుకుంటే సరిపోతుంది. అవి కట్ చేసుకొని అండ్ కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా మనం రెడీగా పెట్టుకోవాలి వాష్ చేసి కట్ చేసుకొని. అంటే ఒక చిన్న కట్ట అయితే ఒక చిన్న కట్ట పుదీనా, ఒక చిన్న కట్ట కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని, నెక్స్ట్ మన స్పైసెస్ ఉంటాయి కదా, ఏవైతే బిర్యానీలో వేస్తామో ఆ స్పైసెస్ అన్ని రెడీగా పెట్టుకోవాలి. అంటే ఒక 10 లవంగాలు, ఒక 3 యాలకులు, 10 చిన్న సైజు చెక్క, షాజీరా, అనాస పువ్వు మొత్తం ఒక ప్లేట్లో తీసి పెట్టుకుంటే, అంటే ఎలా అంటే మనము తాలింపు వేసేటప్పుడు గ్యాప్ వచ్చి మాడిపోవటం అలా జరగకుండా ఉండాలి అంటే అవన్నీ ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. నేను చెప్పిన కొలత ప్రకారం రైస్, కొబ్బరి పాలు 1కి 1.5, ఇంకా రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ టమోటా, మిర్చి, ఉల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర అండ్ స్పైసెస్, మసాలా దినుసులు అవి రెడీగా పెట్టుకొని మనము ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇక్కడ నేను ఫస్ట్ నెయ్యి తీసుకున్నాను. నెయ్యి ఒక పెద్ద టేబుల్ స్పూనే తీసుకున్నాను, ఎందుకంటే బాగుంటుంది నెయ్యి అయితే. అంటే కొంతమంది అయితే మొత్తం ఆయిల్ వేస్తారు, కానీ దానికన్నా కూడా నెయ్యి అండ్ ఆయిల్ రెండు మిక్స్ చేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇక్కడ నేను నెక్స్ట్ తీసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక 2-3 గంటలు ఆయిల్ కూడా తీసుకున్నాను. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఇంగ్రీడియంట్స్, చెక్క, లవంగాలు, షాజీరా, 3 యాలకులు, మరాఠీ మొగ్గ మొత్తం కలిపి నూనె కొంచెం లైట్గా వేడైనప్పుడే వేస్తే అవన్నీ దాంట్లో వేగినప్పుడు మంచి స్మెల్ వస్తుంది. మంచి అరోమా వచ్చిందాక లైట్గా అలా రోస్ట్ చేసి నెక్స్ట్ మనం తీసుకున్న ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ నేను ఫస్టే కట్ చేసి పెట్టుకున్నాను ప్లేట్లో. పెట్టుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసి అవి బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత రోస్ట్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ మనం సరిగా వేయించలేదనుకోండి అది స్వీట్గా అట్లా ఉంటుంది. కాబట్టి బాగా గోల్డెన్ కలర్ వచ్చే విధంగా వేయించాలి. అండ్ రైస్ కూడా మంచి కలర్ వస్తుంది అనమాట. లైక్ మనం బిర్యానీకి ఎలా అయితే ఫ్రైడ్ ఆనియన్స్ అలా ప్రిపేర్ చేసుకుంటాం అలానే డైరెక్ట్ ఇక్కడ వేసేయండి. నెక్స్ట్ తర్వాత కరివేపాకు వేసి అది కూడా బాగా వేయించిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర వేసి అవి కూడా బాగా వేగేటట్టు, అంటే మళ్ళీ మనకు రైస్లో అవి ఆకులుగా అలా తగలకుండా బాగా రోస్ట్ అయ్యేటట్టు వేయించాలి. మరీ హైలో పెట్టుకోవద్దు ఫ్లేమ్, మీడియంగా పెట్టుకొని కొంచెం దగ్గరుండి మొత్తము, ఎందుకంటే మనకి ఇదంతా కూడా కొబ్బరి అన్నం అంతా కూడా మంచి టేస్ట్ వచ్చేది మనకి ఇక్కడ వేయించే విధానంలోనే ఉంటుంది. నెక్స్ట్ 2 kgs రైస్కి ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 3 టేబుల్ స్పూన్స్ ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇది కూడా బాగా వేయించాలి, అంటే పచ్చివాసన పోయి మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించిన తర్వాత మన దగ్గర ఉన్న పచ్చిమిర్చి నేను ఎక్కువ వేయలేదు, అంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి ఎక్కువ పచ్చిమిర్చి యూజ్ చేయలేదు. 3-4 పచ్చిమిర్చి వేసి వేయించాను. నెక్స్ట్ మనం ఆల్రెడీ టమోటా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ముందు గరం మసాలా, హోమ్ మేడ్ గరం మసాలా ఉంది నా దగ్గర, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్, అది ఒకటి వేసాను. నెక్స్ట్ టమోటాస్ వేసేసి బాగా ఫ్రై చేయాలి. అంటే ఎలా అంటే ముక్కలు ముక్కలు కాకుండా కొంచెం చిన్నగానే కట్ చేసుకొని బాగా స్మాష్ అయ్యే విధంగా వేయించాలి. వేయిస్తేనే దాంట్లో అంతా పల్ప్ అది అంతా మనకు తగలకుండా మంచి టేస్ట్ వస్తుంది. అలా చూడండి మొత్తం వేగిపోయింది. అలా మొత్తం వేగిపోయేంత వరకు వేయించినాక సాల్ట్ వేసుకొని, అంటే టేస్ట్కి సరిపడా, 2 kgs కాబట్టి కొంచెం పెద్ద స్పూన్తో నియర్లీ ఒక 4 స్పూన్స్ పట్టింది. అది బాగా వేయించాలి. వేయించిన తర్వాత ఇంక మనకంతా వేగిపోయింది అనుకున్నప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా కొబ్బరి పాలు, మిక్సీలో పట్టి ఆ కొబ్బరి పాలు మొత్తం పోయాలి. చెప్పాను కదా మొత్తం మెత్తగా పేస్ట్ చేసుకొని స్మూత్గా కొబ్బరి, పచ్చి కొబ్బరి, దానికి మనం వాటర్ వేసుకొని ఏదైనా మంచి స్మూత్ క్లాత్లో, లేకపోతే అదే పల్చటి క్లాత్ ఉంటుంది కదా, లేకపోతే మనం స్ట్రైనర్ అయినా యూజ్ చేయొచ్చు. తీసి ఆ కొలత తీసి పెట్టుకోవాలి 1కి 1.5.
నెక్స్ట్ తర్వాత బాగా తెరలాలి. ఆ ఎసరంతా తెరిలిన తర్వాత నేను రైస్ వేసుకున్నాను. ముందే చెప్పాను కదా ఫస్టే మనం రైస్ కడిగి పెట్టుకుంటామని, అది బాగా నానుంటుంది. ఆ రైస్ వేసేసి మొత్తం ఒకసారి అంటే అవంతా ఇంగ్రీడియంట్స్ అదంతా రైస్కి పట్టే విధంగా ఊరక అలా మొత్తం ఒకసారి తిప్పేసేస్తే బాగుంటుంది అనమాట. తిప్పి మనము మూత పెట్టేస్తే ఒక 10 నిమిషాల తర్వాత చూస్తే ఏదైతే ఆ వాటర్ అదంతా ఉంటుందో అదంతా ఉడికిపోతుంది అన్నం. మరి మొత్తం అయిపోయిందాక కాకుండా కొంచెం అలా కొంచెం వాటర్ ఉన్నప్పుడే చూసారు ఎక్కడ నేను వీడియోలో చూడండి, కొంచెం అలా వాటర్ అంటే ఫ్రీగా మూవ్ అవుతున్నప్పుడే రైస్ అలా ఒకసారి మళ్ళీ కలిపేసుకుంటే అంటే కింద అన్నం పైది అలా కాకుండా మొత్తము ఈవెన్గా ఉంటుంది అనమాట. మొత్తం కలిపేసుకొని మనం మూత పెట్టుకోవాలి. ఇప్పుడు సిమ్లో పెట్టాలి, మరి హై పెట్టుకోవద్దు, ఎందుకంటే అడుగంటిపోతుంది రైస్, టేస్ట్ అంతా మారిపోద్ది. కాబట్టి మరీ హై పెట్టకుండా సిమ్లో పెట్టుకొని మూత పెట్టేయండి. బాగా రైస్ అంతా పొడి పొడిగా మనకు వచ్చేస్తుంది. చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి అందరూ కూడా ట్రై చేయండి. చాలా అయితే చాలా టేస్టీగా ఉంది కొబ్బరి అన్నం, సూపర్ టేస్టీ. ఓకేనా?
రెసిపీ ఏంటంటే నాటుకోడి చారు. చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇది సీజన్ చేంజ్ అయినప్పుడు, వర్షం అలా పడినప్పుడు కనుక మనం ఇది స్పైసీగా చేసుకొని తింటే ఏదైనా ఉన్న అన్ఈజీనెస్, జలుబు అటువంటివన్నీ పటాపట్ అయిపోతాయి అన్నమాట. అసలు ఇంకా చాలా రిలీఫ్ వస్తుంది. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ నాటుకోడి తీసుకున్నాను. ఈ హాఫ్ కేజీ నాటుకోడికి ఒక 3 టమోటాలు అయితే పడతాయి. 3 టమోటాస్, కొంచెం చారు కాబట్టి ఎక్కువే పడతాయి. అండ్ పచ్చిమిర్చి ఒక 5 వరకు వేసుకున్నాను. ఆ 3 టమోటాలు ఒక హాఫ్ అయితే ముందు వేసి మ్యారినేటింగ్ పర్పస్ యూజ్ చేస్తున్నాను. అండ్ పచ్చిమిర్చి వేసి ఉల్లిపాయ ఒకటి తీసుకొని వేసుకోవాలి. ఇది నేను ఇక్కడ చూపిస్తున్నది హోమ్ మేడ్ పొడి మసాలా అనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి నేను వీలుంటే అది కూడా మీకు పెడతాను లింక్, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. పొడి మసాలా కూరకు బాగుంటుంది అనమాట, అంటే నాన్ వెజ్ కర్రీస్కి. ఇంకా జనరల్గా నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం కారం ఎక్కువే పడుతుంది. ఆయిల్ కారం అంటే పడితేనే మనకి టేస్ట్ బాగుంటుంది అనమాట నాన్ వెజ్ అంటే. ఇక్కడ మసాలా వేసి కారం తీసుకున్నాను. హాఫ్ కేజీ కాబట్టి ఒక 3 to 3 spoons సరిపోతుంది. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నాము. అండ్ కరివేపాకు కొంచెం వేసుకొని మొత్తం ఆయిల్ వేసి సరిపడినంత రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని ఆయిల్ వేసి బాగా మిక్స్ చేయాలి. మ్యారినేట్ చేసి మనం ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేస్తే మొత్తం ఆ పీసెస్కి అంతా బాగా పట్టిద్ది. అంటే జనరల్గా నాటుకోడి అంటే బోన్ పార్ట్ ఎక్కువ ఉంటుంది మనకి. సో చారులాగా అయితే ఆ బోన్లోదంతా కూడా మనకి బాగా ఆ పులుసులోకి వచ్చి టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇలా సీజనల్ చేంజెస్ ఉన్నా కూడా బాడీలో ఇలాగ నాటుకోడి తీసుకుంటే బాగుంటుంది, నోటికి కూడా టేస్టీగా. నెక్స్ట్ నేను ఆయిల్ తీసుకున్నాను, ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని దాంట్లో ఫస్ట్ తాలింపులాగా ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ బాగా రెడ్గా ఫ్రై చేయాలి. ఆనియన్స్ బాగా ఫ్రై చేసిన తర్వాత అదే టైంలో కొంచెం మన దగ్గర ఉన్న కరివేపాకు అది వేసుకొని, నెక్స్ట్ నేను ఇందాక అక్కడ ఒక 3 స్పూన్స్ పొడి మసాలా వేసాను కదా, మళ్ళీ ఇక్కడ కూడా ఈ ఫ్రై చేసేటప్పుడు కూడా ఒక 2 స్పూన్స్, అంటే నా చారుగా ఉంటుంది కాబట్టి కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మసాలా కొంచెం ఎక్కువగానే పడుతుంది. 2 స్పూన్స్ వేసేసి బాగా అది కూడా బాగా వేసి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించాలి. మళ్ళీ అలా మాడకుండా చూసుకొని, మాడితే కూర కలర్ అంతా చేంజ్ అయిపోతుంది, టేస్ట్ కూడా చేదు వస్తుంది అనమాట. చేదు రాకుండా ఉండాలంటే దగ్గర కొంచెం మీడియంలో పెట్టుకొని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మిగిలిపోయిన టమోటాలు ఉన్నాయి కదా, 3లో ఒక 1 టమోటా అలా నేను మ్యారినేట్ పర్పస్ యూజ్ చేశాను. మిగిలిన 2 టమోటాలు ఆయిల్లో వేసి బాగా స్మాష్ అయ్యే విధంగా వేయించాలి. వేయించిన తర్వాత ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న నాటుకోడి ఉన్నది కదా, అవి మొత్తం దీంట్లో వేసి బాగా కలిసే విధంగా, అంటే ఆనియన్స్ ఆల్రెడీ ఇవన్నీ వేసాం కదా, అవన్నీ కలిసే విధంగా తిప్పాలి. తిప్పిన తర్వాత దానికి మూత పెట్టేస్తే కొంచెం దాంట్లో ఉన్న చికెన్లో ఉన్న వాటర్ అదంతా కూడా బయటకు వచ్చేస్తుంది. బయటకు వస్తే అప్పుడు మనకి ముక్క అనేది కూడా, అంటే ఆల్రెడీ ఉప్పు కారం అదంతా వేసాం కదా, అదంతా ఆ వాటర్ బయటకు వచ్చేటప్పుడు అదంతా ముక్క కూడా పీల్చుకుంటుంది అనమాట. దానికి ఉన్న అదంతా పీల్చుకొని చూడండి ఎలా మొత్తం స్మాష్ అయిపోయినట్టు అయిపోయింది గ్రేవీగా. ఈ టైంలో మనం వాటర్ పోసుకోవాలి, ముందే పోసేయద్దు. పోసేస్తే మళ్ళీ అదోలాంటి నీచు స్మెల్ వస్తుంది అనమాట. పోయొద్దు, పోయకుండా ఇలా బాగా ఆయిల్ అంతా వచ్చిందాక ఉండి అప్పుడు వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. నేనైతే ఒక 3 గ్లాసెస్ పోసుకున్నాను అనమాట ఇక్కడ వాటర్, దీనికి సరిపోయిన విధంగా. ఎందుకంటే మొత్తం ముక్క అంతా కొంచెం టైమే తీసుకుంటుంది. నేను కుక్కర్ ఏం యూజ్ చేయలేదు, మామూలుగానే కాబట్టి కొంచెం టైమే తీసుకుంటుంది. ఆ టైం తీసుకొని ముక్క ఉడికి మళ్ళీ మనకు కొంచెం చారుగా ఉండాలి కాబట్టి కన్సిస్టెన్సీ చారు వచ్చే విధంగా దానికి సరిపడినట్టు ఒక 3 గ్లాసెస్ వాటర్ తీసుకొని దీంట్లో ఉడకనివ్వాలి. నాకైతే ఒక 20 to 25 minutes పట్టింది. పట్టిన తర్వాత దాంట్లో మామూలు స్పైసెస్ చెక్క ఒక 2 చెక్క, ఒక 3 to 4 లవంగాలు వేసుకొని, హోమ్ మేడ్ మామూలు గరం మసాలా ఉంటుంది కదా ఇంట్లో, చూపిస్తాను. దాంతోపాటు ఒక 5-6 చిన్నులపాయలు, జస్ట్ కచ్చాపచ్చగా దంచేసి దాంట్లో వేసి అది గరం మసాలా అది ఒక హాఫ్ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ మనం పొడి మసాలా వేసాం కాబట్టి అది ఒక హాఫ్ స్పూన్ వేసి లాస్ట్లో ఇంకొంచెం స్పైస్గా వేడివేడిగా తినాలి అనుకున్నప్పుడు ఇంకొక హాఫ్ స్పూన్ మామూలు పొడి మసాలా చూపించానుగా అది వేసేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్టు తిప్పుకొని లాస్ట్లో గార్నిష్ పర్పస్ కొత్తిమీర వేసుకొని మనం చూసుకొని ఒకసారి టేస్ట్ అంటే సాల్ట్ అది చూసుకోండి. నాటుకోడిలో కొంచెం కొంచెం కనుక ఏమన్నా ఫ్యాటీగా ఉంటే ఆయిల్ చూసి వేసుకోండి, అంటే మరీ ఎక్కువ ఆయిలీగా కాకుండా చూసి వేసుకుంటే సరిపోతుంది అనమాట. అంతే, నాటుకోడి పులుసు రెడీ. చాలా బాగుంటుంది, టేస్టీ చారు.
అంటే గులాబ్ జామున్స్ ఆల్రెడీ చూసారు కదా తమ్నైల్లో, చాలా సాఫ్ట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఎస్పెషల్లీ పిల్లలు చాలా లైక్ చేస్తారు ఇది స్వీట్స్ని. అంటే బయట స్వీట్ షాప్లో తెచ్చి అదర్ స్వీట్స్ పెట్టే కన్నా ఇవి చాలా బెటర్ అనమాట, హోమ్ మేడ్ కాబట్టి. అంటే బయట మైదా అవి వాడతారు కాబట్టి ఇదైతే జనరల్గా మిల్క్ పౌడర్తో ఉంటుంది. ఇది మనం కొన్న ఐదర్ ఏ కంపెనీ అయినా, ఐదర్ ఎంటీఆర్, బాంబినో, ప్రియా, ఏ కంపెనీ తీసుకున్నా మిల్క్ పౌడర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఈ జామున్స్ మిక్స్లో. So somewhat good for health అనమాట చిల్డ్రన్స్కి. అంటే వాళ్ళు స్వీట్స్ అంటే పెద్దవాళ్ళు స్వీట్స్ తినకూడదు అని ఉన్నా కూడా పిల్లలు లైక్ చేస్తారు కాబట్టి మనకి అటువంటప్పుడు ఈజీ రెసిపీగా స్వీట్ తయారు చేయాలంటే ఇది వాడతాం. ఇక్కడ నేను ఫస్ట్ అయితే నేను 2 ప్యాకెట్స్తో చేస్తున్నాను. 2 ప్యాకెట్స్తో పిండి తీసుకొని కలుపుకొని సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. నేను చూపించినట్టు ఎలా అంటే ఒక గ్లాస్కి పావు గ్లాసు వాటర్ అయితే సరిపోద్ది. ఆ పిండి కొలుసుకొని పావు గ్లాస్ వాటర్ తీసుకొని సాఫ్ట్గా రెండు అరచేతుల మధ్యలో పెట్టుకొని ప్రెస్ చేసి, జస్ట్ ఎక్కువ వద్దు, జస్ట్ కొంచెం ప్రెస్ చేసి అలా చేసుకొని నెక్స్ట్ షుగర్ అన్నమాట. ఒక గ్లాస్తో కొలుచుకుంటాం కాబట్టి గ్లాస్కి 2.25 గ్లాస్ షుగర్ అవుతుంది. ఒక గ్లాస్ పిండి అయితే గ్లాస్కి 2.25 గ్లాస్ షుగర్ అవసరం అవుతుంది. అదే క్వాంటిటీ వాటర్ తీసుకోండి. అదే నేను షుగర్ సిరప్ చేస్తున్నాను. చెప్పాను కదా 2 ప్యాకెట్స్ తీసుకున్నానని. సో నేను రెండిట్లో పెట్టుకున్నాను, అంటే దగ్గర దగ్గరగా ఉంటే బాగా రావన్నమాట. సో 2 ప్యాకెట్స్ తీసుకున్నాను, అంటే 2 దబరాలు తీసుకొని వేసాను. నెక్స్ట్ ఇవి వేయించేటప్పుడు చాలా జాగ్రత్తగా అదే ఒక్కొక్కటి అలా క్రాక్స్ లేకుండా చేసుకున్నవి మళ్ళీ ఒకసారి చూసుకొని నేను ఆల్రెడీ గంటల్లో అలా సర్ది పెట్టుకున్నట్టు వేసుకొని బాండీలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఎలా అంటే ఆయిల్ మెయిన్, ఇక్కడ మనకి మెయిన్ టిప్ ఏంటంటే ఆయిల్ ఓవర్ హీట్ ఉండద్దు, అలానే లైట్ ఉండకూడదు, మీడియంలో ఉండాలి. మీడియంలో ఉంటే నీట్గా ఫ్రై అవుతాయి, మీడియంలోనే ఫ్రై చేయాలి. ఎక్కువ ఉందంటే పైకంతా బ్లాక్ షేడ్ వస్తుంది, బట్ లోపలేమో ఉండగా తెల్లగా అలా ఉండిపోతుంది. అలానే తక్కువ ఉందంటే మనం వేయంగానే క్రాక్స్ వచ్చేస్తాయి అన్నమాట. అలా కాకుండా నీట్గా అలా స్లోగా వేయించేసుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ షుగర్ సిరప్ వేడిగా ఉండాలి. ఆ షుగర్ సిరప్లో ఇవి వేసేసి మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అలా డిప్ చేసి కనుక ఉంచితే చాలా బాగా వస్తాయి అన్నమాట. అంటే అవి సిరప్ అంతా ఎక్స్ట్రాక్ట్ చేసుకొని చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ చూసినట్టు చూడండి, నేను చెప్పాను కదా, అంటే 2 ప్యాకెట్స్ కాబట్టి కొంచెం ఎక్కువ క్వాంటిటీ అవుతాయి. Nearly 30 to 35 medium size ఒక ప్యాకెట్కి వస్తాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో, చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉన్నాయి. చూశాను, మనం తీసుకుంటే నేను చెప్పిన కొలత ప్రకారం తీసుకుంటే అన్నీ కూడా ఆల్రెడీ ప్యాకెట్ మీద ఉంటుంది. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, చూసి దాని ప్రకారం ఒక గ్లాస్కి ఒక పావు గ్లాస్ వాటర్, 2.25 గ్లాస్ sugar, 2.25 glass at the same quantity water తీసుకొని యాలకులు మనకి ఫ్లేవర్ కోసం మంచి ఫ్లేవర్ వస్తుంది. చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అదంతా అబ్జర్వ్ చేసుకొని వెంటనే అంటే ఒక హాఫ్ అన్ అవర్ కనుక అలా వాటిని వదిలేసామంటే వేడి సిరప్లో చాలా టేస్టీ గులాబ్ జామున్స్ రెడీ.